Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one forty square yards, one forty square yards duplex house, triple bedroom. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు, ఒక సూపర్బ్ ఏరియాలో ఉన్న ఇల్లు చూడండి. పార్కింగ్ ఏరియా చూడండి, గ్రానైట్ తోటి వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి పీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. ఈశాన్యమూల ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water supply. So north ఏరియాలో కూడా మంచి వాష్ ఏరియా, వాష్ రూమ్ చివరిలో ఒక వాష్ రూమ్ వచ్చింది చూడండి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teakwood, original teakwood door. లోపల వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్ వచ్చాయి. నార్త్ డోర్ ఇచ్చారు చూడండి. పైన ఫాల్ సీలింగ్ కూడా wonderful fall ceiling. North door, U P V C window, dining plus మనకు కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా చాలా విశాలంగా వచ్చింది. డైనింగ్ ప్లస్ కిచెన్, మంచి డైనింగ్ ఏరియా. ఇదంతా డైనింగ్ ఏరియా సూపర్గా వచ్చింది చూడండి. సో ఇక్కడ వాష్ ఏరియా, బయట వాష్ ఏరియా వచ్చింది. చుట్టుపక్కల అందరూ ఉంటున్నారండి, జనాలు చాలామంది ఉంటున్నారు. సిక్స్ బై నైన్ కాట్ వస్తుంది. చాలా పెద్ద విశాలమైన బెడ్రూమ్. మీకు rampally ఏరియాలో మీకు డూప్లెక్స్ లేవండి అసలు. rampally ఏరియాలో డూప్లెక్స్ కావాలంటే ఇది ఇంకొక ఇల్లు, రెండు ఇల్లులు మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి, టూ హౌసెస్ మాత్రమే. దీంట్లో చూడండి చక్కగా వాష్ రూమ్. పైకి వస్తున్నాను, ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను కదా. So this is the first floor. So ఇది ఒక చిన్న హాల్ లాగా డివైడ్ అవుతుంది ఇక్కడ. అండ్ ఇది ఒక రూమ్, బెడ్రూమ్ అండి. సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. At the same time this is the guest bedroom. Children's bedroom first చూపించింది, ఇది గెస్ట్ బెడ్రూమ్. దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసింది. And this is the master bedroom. మొత్తం ఫోర్ బెడ్రూమ్స్ హౌస్ అండి, కంప్లీట్గా ఫోర్ బెడ్రూమ్స్ హౌస్ ఇది. So big boss space, U P V C windows, ventilation purpose. So ఇక్కడ washroom, super washroom. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఇరవై లక్షలు అంటే అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. ఇక్కడ బాల్కనీ వస్తుంది. Thank you అండి, thank you very much.